తల్లికి వందనం అందిందా? ఎంత అందింది? ఆ ఎంత అందింది? ఎంత అందింది? నిజం చెప్పండి. లేదు, అది నాకు తెలుసు. ఒక్కో పేరెంట్ కి తొమ్మిది వేలు అందిందని ఒక పేరెంట్ వచ్చి చెప్పారు నాకు, పదివేలు అందిందని ఒక పేరెంట్ వచ్చి చెప్పారు, ఎనిమిది వేల ఐదు వందలు వచ్చిందని చెప్పి అలా చెప్పిన పేరెంట్స్ కొంతమంది ఉన్నారు. ఈ రోజు ఈ సంవత్సరం ఎంత మాత్రమే పడింది, ఇది మనం పబ్లిక్ చేయకూడదు, లేకపోతే ఇది రాజకీయం చేయకూడదు అనేది కాదు. మన బిడ్డలకి రావాల్సిన ఇవ్వాల్సిన వాగ్దానాలు చేసిన హక్కుని మనం కూడా ఈ పేరెంట్ గా ప్రశ్నించే హక్కు కూడా మనకి కూడా ఉంది. ఇది పార్టీలది కాదు, ఎవరి సొత్తు కూడా కాదు. అది నా పార్టీ అయినా ఇతర పార్టీలైనా సరే. ఈ సంవత్సరం ఇంతే అందింది కదా అని చెప్పేసి నెక్స్ట్ సంవత్సరం కూడా అంతే కటింగ్ ఉంటది. నాకు పిల్లలు కదండి, పిల్లలకి ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు వచ్చిందా? ఇది పేరెంట్ గా ఉదయం నా దగ్గరకు వచ్చి మేడం నాకు తొమ్మిది వేలు అందినయి, మాకు ఎనిమిది వేలు అందినయి, మమ్మల్ని పేరెంట్ అదిగో ఎందుకు ఆపుతున్నారు? ఆపని చెప్పారు కదా. ఎందుకంటే ఆపుతున్నారంటున్నాను. ఓ పేరెంట్ గా మీరు అక్కడ మాట్లాడండి మేడం గారు, పేరెంట్స్ మేము వస్తున్నాము, కొంచెం మీరు అక్కడ సబ్జెక్ట్ ఎత్తండి మేడం గారు. నాకు వచ్చి పేరెంట్ తల్లిదండ్రులు మీరు తల్లిదండ్రులు చెప్పారు కనుక నేను సబ్జెక్ట్ ఎత్తుతున్నాను.
నేను మాట్లాడతాను.
ఉండండి అమ్మా, ఒకసారి క్లియర్ క్లియర్ చేస్తాను కదా, ఎందుకంటే భయపడిపోతున్నారంటే
ఏంటి మీ మీకు వచ్చి కంప్లైంట్ చెప్పారు. మీ ఆఫీస్ పిలిపించి అది సెక్రటరీ గారితో అసలు ఏమైతే లోపం అని అడగాల. అంతేగాని ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అక్కడ ఇక్కడ మీరు ఇప్పుడు ఆరు వందల ఆరు మందికి ఇచ్చారు.
ఎవరండి పేరెంట్ లో ఇక్కడ స్కూల్ కదా కదా ఉండండి.
మన అవసరం గ్రామంలో నలభై ఎనిమిది మంది మాత్రమే రాలేదు. నలభై ఎనిమిది మందిలో ఇరవై నాలుగు మంది మాత్రమే ఏం చెప్తారు వాళ్ళు? లిస్ట్ ఆధారంలో ఇరవై నాలుగు మందికి మాత్రమే కరెంట్ కరెంట్ కనెక్షన్ దాని వాళ్ళు మాత్రమే రాలేదు.
నువ్వు అలా ఆగు, నువ్వు ఆగు, ఆగమని చెప్తాను కదా, ఏం లెక్క చెప్తారు?
ఏం చెప్తాను లెక్కలో కేవలం ఇరవై నాలుగు మంది ఆరు వందల ఆరు మంది వచ్చిందండి అవసరం గ్రామంలో.
వస్తుందండి, ఇద్దరికి హామీ ఇచ్చారు కదా, ఇస్తారు.
అవునండి, అవును.
నాకు పేరెంట్స్ కదా హామీ ఇచ్చారంటే ఇస్తారు.
ఏం హామీ ఇచ్చారు మా ప్రభుత్వం హామీ అన్ని అన్ని రేపు పద్దెనిమిది చేస్తుందండి.
మీ సొంత డబ్బులు మీది మాది కాదు కదా, మీది మాది కాదు కదా, మీది మీది మాది కదా, మీరు మా మాది కాదు కదా చెబుతాం.
మీ ప్రభుత్వం మూడు వందల ఎనిమిది మంది మంది మీ మీ ఆఫీస్ పిలిపించి మేము కంప్లైంట్ పిలిచారు మీ పంచాయతీ ఆఫీసర్లు.
ఎవరు ఆఫీస్కి? ఇక్కడ పేరెంట్స్ మీటింగ్, పేరెంట్స్ మీటింగ్ పెట్టమంటే పేరెంట్స్ మీటింగ్ చేస్తామని చెప్పారు కదా నాకు పేరెంట్స్ మీటింగ్.
పేరెంట్స్ మీటింగ్ లో ఈ పండుగ వాతావరణంలో పేరెంట్స్ కి పేరెంట్స్ కి టీచర్ కి మధ్య అనుసంధానం గురించి మాట్లాడమని మాట్లాడే తప్ప మీకు కంప్లైంట్ చెప్పమని కరకారం చేయమని చెప్పలేదండి.
ఉండండి, అవునండి, కంప్లైంట్ చెప్పమండి పేరెంటే ఇచ్చారు.
మీ ప్రధాన పౌరాలుగా మీకు ఆ గౌరవం ఇచ్చాం, కాంట్రవర్సీ చేయకండి.
ఎవరు కాంట్రవర్సీ చేయండి, కాంట్రవర్సీ చేశారండి
అర్థమైందా? ఆరు వందల ఆరు ఆరు వందల ఆరు మందికి ఇచ్చారండి, నలభై మంది మాత్రం రాలేదు. అదే.
ఉన్నాయి ఒక నిమిషం, అనేక పిలిపించి.